నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న పిల్లనాయాలు చేస్తూ ఉన్న పనుల వల్ల పోలీసులకు కూడా తలనొప్పిగా మారింది. ఇప్పుడు మనం చూసుకుంటే ఇజ్రాయిల్ మరియు ఇరాన్ మధ్య యుద్ధం జరుగుతూ ఉన్న నేపథ్యంలో పూర్తిగా అందరూ అయితే చాలా జాగ్రత్తలు తీసుకుంటూ పోలీసులు కూడా అయితే హై అలర్ట్లో ఉన్నారన్నమాట. వారి మీద ఫ్రాంక్ చేసేందుకు ఒక కువైటీ బాలుడు చేసిన పనికి ప్రస్తుతం కువైట్ సమాజం కూడా అయితే దీని గురించి చర్చిస్తూ ఉంది. వివరాల్లోకి వెళితే కువైట్లో అత్యవసర హెల్ప్ లైన్ నెంబర్ 112కు మనం చూసుకుంటే ఒక ఫోన్ అయితే రావడం జరిగింది. అలాగే స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఇరాన్ మరియు ఇజ్రాయిల్ మధ్య కొనసాగుతూ ఉన్న ఉద్రిక్తతలకు సంబంధించి ఆ బాలుడు 112 నెంబర్కు ఫోన్ చేసి తన యొక్క స్నేహితులను ఆనందింపజేయడానికి అలాగే పోలీసులతో కామెడీ చేయడానికి మనం చూసుకుంటే ప్రస్తుతం ఇరాన్ మరియు ఇజ్రాయిల్ మధ్య ఉన్న క్షిపణులు కువైట్లో పడుతూ ఉన్నట్లు భయాందోళనకు గురవుతూ ఉన్నట్లు అతడైతే ఫేక్ కాల్ అయితే చేయడం జరిగింది. దీని గురించి భద్రతా అధికారులకు సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఇదంతా జరిగిందంతా ఏదైతే ఉందో అదంతా రికార్డింగ్ చేసి వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో పోలీస్ అధికారులు ఆ యొక్క బాలుడిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇటువంటి చర్యలు చట్టాన్ని తీవ్రంగా ఉల్లంఘించడమేనని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. అత్యవసర సేవలను దుర్వినియోగం చేయడం వల్ల భద్రతా మరియు రెస్క్యూ బృందాల కార్యకలాపాలపైన ప్రతికూల ప్రభావం పడుతూ ఉందని చెప్పి ఆలస్యం చేయడం ద్వారా ప్రాణాలకు ముప్పు వాటిల్లే అవకాశం ఉందని చెప్పి హెచ్చరించింది. నిజమైన అత్యవసర పరిస్థితులకు ప్రతిస్పందనలు ఆలస్యం చేయడం ద్వారా ప్రాణాలకు ముప్పు కలిగే అవకాశం ఉంది. జోకులు లేదా సోషల్ మీడియాలో కంటెంట్ క్రియేట్ చేయడం కోసం అత్యవసర హెల్ప్ లైన్ నెంబర్లను ఉపయోగించరాదని చెప్పి అధికారులు హెచ్చరించారు. కువైట్లోని ప్రజలు బాధ్యతగా వ్యవహరించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రజలను కోరింది. అత్యవసర కార్యకలాపాలను అడ్డుకోవడం లేదా జోక్యం చేసుకునే ఏ ప్రయత్నానికైనా కఠినమైన చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి కువైట్లోని ప్రజలకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ గుర్తు చేసింది. కువైట్లో ఉన్న కొంతమంది పిల్లనాయాలు ఎవరైతే ఉండారో అత్యవసర సేవలు అందిస్తూ ఉన్న హాట్ లైన్ నెంబర్కు ఫోన్ చేసి కూడా ఇలా ఆడుకుంటూ ఉన్న నేపథ్యంలో ఎవరైనా నిజంగా ఇబ్బందుల్లో కష్టాల్లో ఉంటే అటువంటి వారు ఫోన్ చేసినా కానీ అధికారులు ఇది ఫేక్ కాల్ అని చెప్పేసి అనుకుంటే కానీ అక్కడ ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. ఇప్పటికైనా సరే కొంతమంది మారతారని చెప్పి ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.